దేవుని యొక్క రక్షణలో మనం ఉండాలి, అవునా కదా? వాక్యం అదే అంటది. యేసుక్రీస్తు మృతుల్లో నుండి లేచాడని తన నోటితో ఒప్పుకొని తన హృదయంలో విశ్వసిస్తే ఆడప్పుడు రక్షింపబడతాడు. జక్కయ్యతో అంటాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. ఎందుకు వచ్చింది రక్షణ అంటే, యేసుక్రీస్తుని ఆయన స్వయంగా ఆహ్వానించాడు తన ఇంటికి. యేసుక్రీస్తు తన హృదయంలోనికి రాగానే తనలో ఉన్న అన్యాయం అంతా బయటకు వచ్చేసింది. ఎంతైతే దోచుకున్నాడో తనకి నాలుగొంతులుగా ఇచ్చేసాడట. అందుకే అది గమనించిన యేసయ్య, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఈయన కూడా అబ్రహాము కుమారుడే అంటున్నాడు. అంటే దేవుని యొక్క రక్షణ మనం కొనసాగించాలి, ఆగిపోకూడదు. దేవుడు నమ్మితే సరిపోతుందా? చాలా మంది బాప్తిసం తీసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. మాకు మొన్న చెప్పారు ఆయన, యేసు ప్రభు నమ్మితే మాకు దేవుడు గర్భఫలం ఇస్తే ఆయన పేరెట్టుకుంటామంటట ఒక కుమారునికి ఇచ్చాడు. ఇవ్వగానే యేసు మందిరాన్ని తీసుకొని వచ్చి యేసు బాబాను ప్రేయర్ పెట్టేసుకొని దెబ్బకి ఇంకా మానేశారు. హల్లెలూయా. అలా కాదు కొనసాగించడం అంటే. ఎప్పటి వరకు కొనసాగించాలి రక్షణను? మరణం వరకు. ఎవరైతే మరణం వరకు నమ్మకంగా ఉంటాడో వాడే రక్షింపబడ్డని వాక్యం చెప్తుంది. అది నేనైనా మీరైనా ఈ లోకములో దేవుని నమ్మిన ఎవరైనా సరే, అంటే దేవుని యొక్క రక్షణ ఏం చేయాలి? కొనసాగించాలి. అది ఆగిపోకూడదు మధ్యలో. అందుకే మనం వెలగాలి అంటే దేవుని యొక్క రక్షణను మనం ఏం చేయాలి? కొనసాగించే వారుగా ఉండాలని వాక్యం చెప్తుంది. చూద్దాం 61, 62 యెషయా గ్రంథము, యెషయా గ్రంథము 62వ అధ్యాయము 1, 2 వచనంలో అంటాడు కదా, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడి వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు, సీయోను పక్షమందు నేను మౌనంగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను.
సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు, సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుందును. జనములు నీ నీతిని కనుగొను, రాజులందరూ నీ మహిమను చూసెదరు.
జనములని నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూసెదరు.
యెహోవా నియమింపబోవు క్రొత్త పెట్టబడును.
యెహోవా నియమింపబడు కొత్త పేరు నీకు పెట్టబడును. చూడండి, నువ్వు రక్షణను కాపాడుకుంటే నీకు ఏ పేరు వస్తుందట? యెహోవా పెట్టే ఒక క్రొత్త పేరు నీకు రాబోతుంది. హల్లెలూయా. చూడండి, సీయోను నీతి సూర్యకాంతిని వలె కనబడి వరకు దాని రక్షణ దీపం వలె వెలుగుచుండాలి. దేవుని యొక్క వెలుగు మనలో ప్రకాశించినంత వరకు దేవుని యొక్క రక్షణ మనలో ఏమవ్వాలట? కనబడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క రక్షణ మనం కాపాడుకుంటామో మనము ప్రకాశించేవారుగా ఉంటాం. ఆ ప్రకాశమైన వెలుగు అనేకులకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఆశీర్వాదకరంగా ఉంటుంది, వెలుగుగా ఉంటుంది. నువ్వు ఏ స్థలంలోకి వెళ్తే అక్కడ వెలుగే, ఇంకా అక్కడ వెలుగు. కొంతమంది అడుగు పెడితే చాలు అక్కడ ఏం కలుగుతుంది?